ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కోద ఉండదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటవి కానీ యెహోవాని ఆశ్రయించిన వారికి ఏ మేలు. సింహము అరణ్యానికి రాజండి, అది తలంచుకుంటే అది ఏమైనా తెచ్చి పిల్లలకు పెట్టచ్చు. అలాంటి సింహము కూడా తన పిల్లల్ని పస్తు పెట్టుకుంటుందేమో కానీ ఆయన యందు భయభక్తులు కలిగిన మనకి ఏ మేలు కోదు అవ్వదు. దేవుడికి ఇచ్చి దరిద్రుడైన వాడు, దేవుని నమ్మి అడుక్కు తిన్నవాడు, దేవుని మీద విశ్వాసం ఉంచి దిక్కుమాలినోడైన వాడు ఈ లోకంలో లేడు, ఉండడు, ఉండబోడు. ఒకవేళ నువ్వు అలా ఉన్నావంటే నువ్వు ఆయన నమ్మలేదేమో, నువ్వు అలా ఉన్నావంటే నువ్వు ఆయన ఆశ్రయించలేదేమో, నువ్వు అలా ఉన్నావంటే ఆ శ్రమల్లో అది నువ్వు ఆయనకి మొరపెట్టలేదేమో. మీరు నన్ను అడగలేదు కాబట్టి మీకు దొరకలేదన్నాడు. ఈసారి ఏ భయం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ నింద వచ్చినా, ఏ పరిస్థితుల్లో నుంచి వెళ్తున్నా దేవునికి మొరపెట్టి చూడండి, ప్రార్థించి చూడండి. చిటికలో మీకు జవాబు దొరుకుతుంది, క్షణంలో మీకు విడుదల దొరుకుతుంది, రెండంతల ఆశీర్వాదంతో వర్ధిల్లుతాడు.